KVN Acharya, retired principal, Sarvel. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్. మహాలక్ష్మి స్తుతి. 18 రకాల మహాలక్ష్మి అమ్మవారి స్వరూపాన్ని ఈ స్తోత్రంలో వివరిస్తున్నారు. శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా మీకోసం. ఆదిలక్ష్మీ నమస్తేస్తు పరబ్రహ్మ స్వరూపిణి యశోదేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సంతానలక్ష్మి నమస్తేస్తు పుత్రపౌత్రప్రదాయిని పుత్రాన్ దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. విద్యాలక్ష్మీ నమస్తేస్తు బ్రహ్మ విద్యాస్వరూపిణి విద్యాదేహి విద్యాం దేహి కలాం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ధనలక్ష్మీ నమస్తేస్తు సర్వదారిద్ర్యనాశిని ధనం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ధాన్యలక్ష్మీ నమస్తేస్తు సర్వాభరణభూషితే ధాన్యం దేహి ధనం దేహి సర్వకామాంశ్చ దేహి మే. మేధాలక్ష్మీ నమస్తేస్తు కలికల్మషనాశిని ప్రజ్ఞాం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. గజలక్ష్మి నమస్తేస్తు సర్వదేవస్వరూపిణి అస్మాంశ గోకులం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ధీరలక్ష్మీ నమస్తేస్తు పరాశక్తిస్వరూపిణి వీర్యం దేహి బలం దేహి సర్వకామాంశ్చ దేహి మే. జయలక్ష్మి నమస్తేస్తు సర్వకార్యజయప్రదే జయం దేహి శుభం దేహి సర్వకామాంశ్చ దేహి మే. భాగ్యలక్ష్మీ నమస్తేస్తు సర్వమాంగళ్యవివర్ధిని భాగ్యం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. కీర్తిలక్ష్మి నమస్తేస్తు విష్ణువక్షస్థలస్థితే కీర్తిం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. ఆరోగ్యలక్ష్మి నమస్తేస్తు సర్వరోగ నివారిణి ఆయుర్దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సిద్ధలక్ష్మీ నమస్తేస్తు సర్వసిద్ధిప్రదాయిని సిద్ధిం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ సిద్ధయే. సౌందర్యలక్ష్మి నమస్తేస్తు సర్వాలంకారశోభితే రూపం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే. సామ్రాజ్యలక్ష్మి నమస్తేస్తు భుక్తిముక్తిప్రదాయిని మోక్షం దేహి శ్రియం దేహి సర్వకామాంశ్చ దేహి మే.
మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశి మాంగళ్యం దేహి మే సదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శుభం భవతు కళ్యాణి ఆయురారోగ్య సంపదాం మమ శత్రు వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. సర్వం శ్రీలక్ష్మీ కటాక్షసిద్ధిరస్తు. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.